దళిత ఉద్యమ పతాక తత్వవేత్త డాక్టర్ కత్తి పద్మారావు గారికి శ్రీమతి విమల స్మారక సాహిత్య జీవన సాఫల్య పురస్కారం ఘనంగా ప్రదానం చేయబడింది. అనంతపురంలోని ఎస్ ఎస్ బి ఎన్ కళాశాల ఆడిటోరియంలో ఈ కార్యక్రమం వైభవంగా జరిగింది. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత ఆచార్య రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, భారతీయ సమాజంలో కుల వివక్షకు వ్యతిరేకంగా గౌతమ బుద్ధుని నుండి అంబేద్కర్ వరకు కొనసాగిన పోరాటాలను ప్రస్తావించారు. అంబేద్కర్ తర్వాత దళిత ఉద్యమ చైతన్యాన్ని మళ్లీ ప్రేరేపించిన తత్వవేత్తగానే కత్తి పద్మారావు గారిని అభివర్ణించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య ఘంటా చక్రపాణి మాట్లాడుతూ, రాజ్యాంగం రూపకర్త అంబేద్కర్ గారి ఆలోచనల వల్లే నేటి భారత సమాజం సమానత్వం వైపు అడుగులు వేస్తోందని అన్నారు. దళిత చైతన్యాన్ని సాహిత్యం, ఉపన్యాసాలు, ఉద్యమాల ద్వారా వెలిగించిన వ్యక్తి డాక్టర్ కత్తి పద్మారావు గారేనని ప్రశంసించారు. కార్యక్రమ ప్రధాన వక్త డాక్టర్ కోయి కోటేశ్వరరావు చుండూరు, కారంచేడు ఘటనలతో ఆంధ్రప్రదేశ్లో దళిత ఉద్యమానికి నాంది పలికిందని, ఆ స్ఫూర్తి వెనుక కత్తి పద్మారావు గారి సాహిత్యమే ఉందని తెలిపారు. పురస్కార ప్రదాత డాక్టర్ శాంతి నారాయణ మాట్లాడుతూ, పీడిత వర్గాల సాహిత్యాన్ని గౌరవించే లక్ష్యంతో ఈ పురస్కారం ప్రారంభించామని చెప్పారు. ఆరోగ్య కారణాల రీత్యా హాజరుకాలేకపోయిన డాక్టర్ కత్తి పద్మారావు గారి తరపున ఆయన కుమారుడు శ్రీ చేతన్ పురస్కారం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన తండ్రి సందేశాన్ని తెలియజేస్తూ, ఈ అవార్డు మా కుటుంబానికి గర్వకారణం మాత్రమే కాదు, ఉద్యమ పథంలో మరింత బాధ్యతగా ముందుకు సాగేందుకు స్ఫూర్తినిస్తుంది అని తెలిపారు. కార్యక్రమంలో తూముచెర్ల రాజారం, దాసరి ఆదినారాయణ, మధురశ్రీ, అంకే శ్రీనివాస్, కొత్తపల్లి సురేష్ తదితర సాహిత్యాభిమానులు పాల్గొన్నారు.
ప్రముఖ సామాజిక విప్లవ యోధుడు కత్తి పద్మారావు గారికి ఇవాళ అనంతపురంలో ఈ అవార్డు ఇవ్వడం అనేటువంటిది చాలా ఆనందకరమైనటువంటి విషయం. శాంతినారాయణ గారు రాయలసీమ సాహిత్యానికి, ముఖ్యంగా అనంతపురంలో ఈ అవార్డు నెలకొల్పి కత్తి పద్మారావు గారిని జీవన సాఫల్య పురస్కారానికి ఎంపిక చేయడం అనేటువంటిది ఆ సంస్థకే గౌరవ గర్వకారణంగా నేను భావిస్తాను. కత్తి పద్మారావు గారు దాదాపు యాభై సంవత్సరాల పాటు, అంటే ఒక అర్ధ దశాబ్దం పాటు తెలుగు నేలని సుసంపన్నం చేసి అనేక ఉద్యమాలకి ఒక బాసటగా ఉన్నటువంటి వ్యక్తి. స్వయంగా ఆయననే ఒక ఉద్యమకారుడు. కత్తి పద్మారావు గారు సనాతన సాంప్రదాయాలు, ప్రజలను ప్రజలకు విరుద్ధమైనటువంటి ఆలోచనల్ని తూలనాడడమే కాకుండా ఆధునిక ఆలోచన ధోరణిని పెంపొందించడానికి ఈ యాభై సంవత్సరాలుగా కృషి చేసుకుంటూ వచ్చారు. మొదటి దశలో ఇటువంటి దురాచారాలకు వ్యతిరేకంగా మాట్లాడినప్పటికీ తర్వాత దళిత ఉద్యమాల పట్ల, దళిత సమస్యల పట్ల ఒక మహా ఉద్యమాన్ని నిర్మించి దళిత మహాసభ ద్వారా మొత్తం రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి. వారికి అవార్డు ఇవ్వడం అనేటువంటిది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను.
డాక్టర్ శాంతినారాయణ గారు వారి శ్రీమతి విమల గారి పేరు మీద ఒక సాహిత్య జీవిత సాఫల్య పురస్కారాన్ని స్థాపించి దానిని ఈరోజు ప్రసిద్ధ అంబేద్కరీయ మేధావి, తత్వవేత్త, చరిత్రకారులు డాక్టర్ కత్తి పద్మారావు గారికి ప్రదానం చేశారు. కత్తి పద్మారావు గారు ఈనాటి మహాకవుల్లో ఒకరు, ఈనాటి మేధావుల్లో ఒకరు, ఈనాటి తత్వవేత్తల్లో ఒకరు. ప్రత్యామ్నాయ సామాజిక వ్యవస్థను ఆయన ప్రతిపాదిస్తూ దాని సాధన కోసం పీడిత జనపక్షం వహించి కృషి చేస్తున్నారు. వారికి విమల స్మారక సాహిత్య జీవిత సాఫల్య పురస్కారం ఇవ్వడం అనంతపురం జిల్లాకే గర్వకారణం, తెలుగు వారందరికీ గర్వకారణం నేను భావిస్తూ ఉన్నాను.
ఈరోజు అనంతపురంలో విమల శాంతి సాహిత్య జీవిత సాఫల్య పురస్కార ప్రదాన సభ జరిగింది. ఈ పురస్కారాన్ని, ప్రతిష్టాత్మకమైన ఈ పురస్కారాన్ని సుప్రసిద్ధ సామాజిక సాంస్కృతిక ఉద్యమ మహాయోధుడు, విమర్శకులు, కవి, చరిత్రకారులు, తత్వవేత్త, నాయకులు అయిన మా గురువుగారు డాక్టర్ కత్తి పద్మారావు గారికి ఈ పురస్కారాన్ని ప్రదానం చేయటం జరిగింది. ఇవాళ భారతదేశంలో ఉన్న గొప్ప సామాజిక, సాంస్కృతిక, రాజకీయ ఉద్యమ దార్శనికుల్లో, వైతాళికుల్లో డాక్టర్ కత్తి పద్మారావు గారు చాలా ప్రముఖంగా మనం చెప్పవచ్చు. వారు గత ఆరు దశాబ్దాలుగా దళిత బహుజన జీవన విముక్తికి తన జీవితాన్ని ధారపోసిన ధన్యజీవి డాక్టర్ కత్తి పద్మారావు గారు. చరిత్ర, తత్వశాస్త్రము, కవిత్వము, సాహిత్య విమర్శ, వ్యక్తిత్వ వికాసము, తులనాత్మక పరిశోధన ఇలాంటి విభిన్న అంశాలలో తొంభై మూడు గ్రంథాలు వెలువరించినటువంటి సాహితీవేత్త, ఉద్యమ నేత, సాంస్కృతిక ఉద్యమ వైతాళికుడు డాక్టర్ కత్తి పద్మారావు గారు లాంటి వ్యక్తి మనకి భారతదేశంలో మృగ్యం అని చెప్పవచ్చు. అలాంటి గొప్ప ఉద్యమ నేతకు ఈ పురస్కారాన్ని ఇవ్వటం, ఆ పురస్కారాన్ని పురస్కారానికి గురువుగారు పద్మారావు గారిని ఎంపిక చేసిన జ్యూరీకి నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు జరిగిన సదస్సులో పురస్కార ప్రదానం చేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఉపకులపతి, సుప్రసిద్ధ సామాజిక విశ్లేషకులు ఆచార్య ఘంటా చక్రపాణి గారు మాట్లాడుతూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క త్యాగ జీవన స్థితి పద్మారావు గారిలో వారి జీవితంలో కనబడుతుందని వారిద్దరికీ తులనాత్మకంగా కొన్ని విషయాలు సామీప్యంగా ఉన్న విషయాలను ప్రస్తావిస్తూ స్ఫూర్తిదాయకంగా మాట్లాడారు. ఈ సభకు ఆచార్య రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు అధ్యక్షత వహించారు. చాలా సంతోషం. నేను ఈ ప్రధాన ఈ కార్యక్రమంలో ప్రధాన వక్తగా మాట్లాడి మా గురుగారు డాక్టర్ కత్తి పద్మారావు గారి యొక్క జీవిత సాహిత్య పరిణామ క్రమాన్ని విశ్లేషించాను. ఇవాళ భారతదేశంలో ఫ్యాసిజం విస్తరిస్తున్న తరుణంలో ఆ ఫ్యాసిజంతో ఒక తాత్విక యుద్ధం చేయటానికి అవసరమైన తాత్విక ఆయుధాన్ని గురువుగారు రచనలు అందించాయి. ముఖ్యంగా రాజ్యాంగ నైతిక స్వభావాన్ని గురువుగారు తన ముప్పై రెండు గ్రంథాల ద్వారా చాటి చెప్పారు. కాబట్టి ఆ కాన్స్టిట్యూషనల్ మొరాలిటీని మనందరం జీవన కార్యాచరణగా మలుచుకుంటే అది పద్మారావు గారికి ఇచ్చే గౌరవంగా మనం భావిద్దాం. Thank you. జై భీమ్.